సార్ ఈసారి పెట్టిందేమో మూడు వందల కోట్లే చెప్పింది సార్ పదకొండు వేల రెండు వందల కోట్లకు మూడేళ్ళకి డివైడ్ చేస్తే మినిమం మూడు వేల ఐదు వందల కోట్లు పెట్టాలి సార్ పెట్టింది మాత్రం మూడు వందల కోట్లు పెట్టి సార్ హామ్కి ఎట్లా ఇది నంబర్ వన్ నెంబర్ టూ సార్ పదహారు వేల ఎనిమిది వందల కోట్లు మన పెట్టుబడి వెహికల్ తెస్తారా బ్యాంకుల నుంచి తెస్తారా అని అడిగినా సార్ అది కూడా చెప్పలేదు సార్ అది చెప్పాలి సార్ తెస్తే ఒకవేళ బ్యాంకుల నుంచి తెస్తే దానికి ఇంట్రెస్ట్ ఎంత ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు లోను అది కూడా అడిగిన సార్ నేను దానికి సమాధానం చెప్పాను సార్ స్ట్రేట్గా సమాధానం చెప్పానండి సార్ మళ్ళీ అటెడ్ పోతానంట సార్ దయచేసి ప్లీజ్ అడిట్ ఎక్కడ పోయేవి లేదు ఇంకా పదిహేను ఇన్ని ఉంటాం కానీ మీరు చెప్పేది సార్ సార్ ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ సార్ ఫస్ట్ ఎందుకంటే ఫస్ట్ కండెమ్ చేయాలి ఫస్ట్ మా గౌరవ సభ్యులు చెప్పింది నల్గొండ కార్ఫెన్స్లో రెండు వందల కోట్ల రూపాయలు నోట్ వేసిన అంటే నిన్న కూడా పోయించిన వాళ్ళే అసెంబ్లీ మొన్న అసెంబ్లీ లేదు కాబట్టి ఆ రోడ్లు రెండు వందల కోట్లు ఎక్కడో చూపిస్తే నీకు అక్కడనే సన్మానం చేస్తాను నీకు ఒక బరికాయ ఎవడతా అని అనుకుంటున్నాను నా కాంతి ఒకటి వందలు సార్ రెండు రూపాయలు వేయలేదు సార్ నా మీద కోపోతుంది అవును అవుతుక్క అవుల దక్క నన్ను డిస్క్వాలిఫై చేసి నువ్వు గట్టి కడితే ఇల్లు కడతా లేవంటే నన్ను ఎంత కూర్చున్నా శపథకుమార్ని ఇద్దరిని తీసుకుపోయి పోతే మీ హైకోర్టు సుప్రీంకోర్టులో తీసేస్తా సార్ ఒక్క రూపాయి వేయలే నా కాంతికి అప్పుడు కిరణ్ కుమార్ అడ్డు ఏమన్నాడు తెలంగాణకు రూపాయి అన్నట్టు పోంటే రెడ్డి తెలంగాణ కొట్టాడు కాబట్టి ఒక పైసా అన్నాడు ఒక్క పైసే లో ఉందా నీ నేను బాబు అబద్ధాల ఆడతా కూడా దానికి లెక్క ఉండాలి అబద్ధాల కూడా లెక్కలేదు సరే అది మోనింగ్ అవన్నీ తర్వాత మాట్లా మీరు క్లియర్గా చెప్తున్నా అధ్యక్ష నాలుగు వేల మూడు ఫేస్లలో మొదటి సంవత్సరం నాలుగు వేల కిలోమీటర్లు తీసుకొని ఫార్టీ పర్సెంట్ కాంట్రాక్టర్కు మేము చెల్లిస్తూ ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ ద్వారా ఓల్డ్ తొమ్మిది పాత జిల్లాలతో టెండర్ ప్రాసెస్ రెండో వారంలో పిలిచి మేము మొదటి విడతగా మూడు వందల కోట్లు పెట్టినాం అవసరం ఉన్న కాంట్రాక్టర్ మా ఇస్తూ మిగిలిన దానికి వాళ్ళ బ్యాంక్ ఖర్చుకుని లోన్ తీసుకొని వాళ్ళకి ఇయర్లీ వాళ్ళకి పే చేస్తూ ఒక పాలసీ పెట్టుకున్నాం పది రాష్ట్రాలలో నడుస్తుంది మీకు ఎప్పుడు ఒకసారి ఆలోచన లేదు మీకు రోడ్లే అని ఆలోచన లేదు నల్గొండ విషయాన్ని తప్పు చెప్పి ఉండవు వేసిన ఒక రెండు రోడ్లు వేసిండు ఇవాళ పొద్దున ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఆ మున్సిపల్ రోడ్లు ఎలక్షన్ అక్టోబర్లో శంకుస్తామని చేసి సగం దోపి పెడితే ఇవాళ పొద్దున ఏ ఇరవై ఏడు కోట్ల రూపాయలు రిలీజ్ చేయించుకున్నాం పేమెంట్ ఇవ్వలే యాదగిరి వాళ్ళు కట్టింది యాదగిరి గుట్ట కట్టిందని చెప్తారు వీళ్ళు మూడు వందల అరవై కోట్లు డ్యూస్ ఉన్నాయి అధ్యక్ష పొద్దులేదు ఆర్ఎంపి డిపార్ట్మెంట్ నా దగ్గరికి వస్తారు అన్ని చేసినా చేసినా అన్నది కానీ అంత డెప్త్ పోతే సమయం లేదు మనకు ఇంకా ఐదు రోజులు సభ ఉంది చాలా విషయాలు మాట్లాడాలి మీరు చెప్పినట్టు అన్ని కిలోమీటర్లు పంచాయతీలతో సహా మీరు రెండు సంవత్సరాల తర్వాత ఇదే సభలో అందరం ఉంటాం మనం రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మీరు చూస్తారు ఏ విధంగా మేము రోడ్లు ఇస్తాం తెలంగాణలో ఇప్పుడు స్టేట్లో వరెస్ట్ రోడ్స్ ఎక్కడున్నాయంటే తెలంగాణలో ఆ పదేళ్ల కారణాలు మీరు ఏం లేదని చెప్పారు ఇవాళ మీరు ఒకటే క్లియర్ చెప్తున్నా ఇక్కడ నుంచి గౌరవ స్పీకర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నా మేము మేము చేసిన ఈ నాలుగు వేల రెండు వందల కోట్లలో ఎన్ని వర్క్స్ సిఆర్ఎఫ్ ఇంక్లూడింగ్ ఇది ఎన్ని వర్క్స్ నడుస్తున్నాయి పదిహేను బ్రిడ్జిలు కంప్లీట్ చేసినాం దాదాపు రెండు వేల కిలోమీటర్ రోడ్ వర్క్స్ నడుస్తున్నాయి సగం నేను నడిచే సార్ సార్ ఆయన మాట్లాడతాం నేను లేవలే సార్ వారు మాట్లాడతాం నేను లేవలే వారు అడిగితే వారు అడుగుదాన్ని సమానం చెప్తున్నా సిఆర్ఏ సిఆర్ఏ విషయంలో ఒక చెప్పాడు సార్ సిఆర్ఎఫ్ అంటే కేంద్ర ప్రభుత్వం సార్ కేంద్ర ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉంటాయి కదా సార్ రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఇప్పటికీ ఒక మన నేను వచ్చే వరకు ఒకటి రాలే నీ రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఒక రూపాయి రాలే అంటే వారు సార్ ఏదన్నా చెప్తే గవర్నమెంట్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర ఇన్స్టిట్యూషన్లో అకౌంట్స్ ఉంటాయి రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి ఇవ్వలేదు నేను పోయిన తర్వాత తెచ్చి నువ్వు మన ఒక పదకొండు వందల కోట్లు అవి ఈ సేతుపంద్ కింద పన్నెండు వందల నలభై కోట్లు యాన్యువల్ ప్లాన్లో అప్రూవ్ చేయించుకున్నా ఇవన్నీ వాస్తవాలు రికార్డ్స్లో ఉంటాయి రెండు వేల పద్దెనిమిదికి వెళ్ళి సిఆర్ఎఫ్ నువ్వు తెచ్చినట్టు ఎక్కడైనా ఒక పేపర్ చూపి మీరు ఈ రెండు సభను తప్పుదో పడ్డద్దు మేము నాలుగు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేను బ్రిడ్జిలు కంప్లీట్ చేసినాం ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఖమ్మం జిల్లా కానీ మహబూబాబాద్ కానీ దోన్నకల్ కానీ చాలా డ్యామేజ్ అయినాయి డ్యామేజ్ కింద కూడా రిపేర్ చేసినాం మళ్ళీ డ్యామేజెస్కు ఎమర్జెన్సీ రిపేర్స్కు ఐదు వందల కోట్లు మళ్ళీ ఇచ్చినాం దాని టెండర్లు కూడా అయిపోయినాయి అది కూడా రేపటికెళ్ళి వర్క్ స్టార్ట్ చేస్తున్నాం మీ గౌరవ శాస్త్రజ్యులకు పాచే ఆరం ఇచ్చారు అప్పుడు మీ ప్రియార్టీను కాళేశ్వరం ఒక సరే సార్ డిస్టర్బ్ సార్ వారు మాట్లాడేటప్పుడు వారు వారు తప్పులు మాట్లాడినా ఇన్న నేను తప్ప తప్పులు మాట్లాడినా ఇన్నా తప్పులు మాట్లాడినా ఇన్నా సరే అప్పుడు మీ ప్రియారిటీ కాళేశ్వరం మీ ప్రియారిటీ లిఫ్ట్ ఇవి చేశారు రోడ్ల మీద ఏం రాదు దాని మీద కాబట్టి మీరు మిషన్ దగ్గర చెప్పిండు అది ఎక్కడ నీళ్ళు వస్తాడు ఇప్పుడు ఈ ఎండాకాలం మీకే తెలుస్తుంది ఎక్కడ బైబుల్ లేవు అదే సరే నేను వేరే సబ్జెక్ట్ డిబేట్ కాదే ప్రశాంత్ రెడ్డి గారికి నేను ఛాలెంజ్ చేస్తున్నా ఎస్క్రూ అకౌంట్ ఓపెన్ అయింది వారం కింద ఎస్క్రూ అకౌంట్ అయింది లాస్ట్ మంత్ వర్క్ స్టార్ట్ అయినాయి ఇప్పుడు స్టోర్లో చూడండి ఎంత మెటీరియల్ ఉన్నదో మూడు గవర్స్ ని లోపించినావు ఎస్క్రూ పడికే కాలే అధ్యక్ష ఒప్పు ఒప్పించిన అని చెప్పినా నేను లోపలి అయిపోయింది అంటే ఇంకా నేను అయిపోయి ఓరికి చెప్పుకోవాలి నా బాధ చెప్పుకోవాలి చెప్పు మీకే చెప్తున్నా పోయి చూద్దాం ఇక ఎస్క్రో అకౌంట్ కోసం నేను గడ్కరీ గారు కన్విన్స్ చేసి ఆయన ఏమంటాడు దీన్ని ఫోర్ క్లోజ్ చేసి రీటెండర్ పెడతా అంటే నేను చెప్పినా సబ్బు ఐదుతో దోసాలు లక్త టెండర్లు లక్ ఫోర్ క్లోజ్ లేక అదే విధంగా హైదరాబాద్ విజయవాడ కూడా జిఎంఆర్ది ఫోర్ క్లోజ్ చేసి నేను టెండర్ పెడతా అంటే నేను అప్పుడు చెప్పినా మీరు చేసి నుంచి క్లోజ్ చేయండి ఆ తర్వాత ఎన్హెచ్ఏ టోన్ కలెక్ట్ చేసుకోండి సిక్స్ లైన్ ఏంటంటే ఎమ్మెల్యే డిపిఆర్ ఇచ్చిండు ఫోర్త్ మంత్లో డిపిఆర్ టెండర్ అయిపోతుంది అయిపోయింది వారి రిపోర్ట్ ఇచ్చినంగా ఫోర్త్ మంత్లో సిక్స్ లైన్ సార్ చెప్తాను సార్ ఇవన్నీ చెప్పాలంటే నేను ఒక పార్లమె పార్లమెంట్ సభ్యునిగా పార్లమెంట్ సభ్యునిగా నాకున్న అక్కడున్న పరిచయాలతో చేసుకొచ్చిన పాపం బాబా అప్పుడు ప్రశాంత్ ప్రశాంత్ రెడ్డి గారికి ఏంటంటే చివరిగా చెప్తున్నా ఈ సెక్రటరేట్ కట్టాలి చండీగామం యోగాలు చేయాలి దాంట్లో ఏమంటారు అక్కడ ప్రగతి భవనంలో ఫామ్ లో యాగాలు యజ్ఞాలు చూసుకోవాలా సెక్రటరేట్ కట్టాలనే ప్రగతి భవన్ చూసుకోవాలా నాకేమో యాగాలు యజ్ఞాలు లేవు రోడ్లు వేయాలి బ్రిడ్జ్లు కట్టాలి నా పని అది వారి పని అది అందుకని మీరు మళ్ళా వేరే భావంలో రమ్మన్నారు సార్ అన్ని మాట్లాడదాం సార్ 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 థ్యాంక్ యూ వన్ మినిట్ సార్ వన్ మినిట్ వన్ మినిట్ సార్ నేను నేను అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం ఇవ్వకుండా మళ్ళీ అన్ని గవ్వే సత్యదూరమైన మాటలు మాట్లాడినాడు నంబర్ వన్ నంబర్ టూ నంబర్ టూ సార్ నన్ను యాగాలు చేసినామని చెప్పి నన్ను అవమానపరిచినాడు సెక్రటరేట్ కట్టినామని అవమానపరిచినాడు నేను యాగాలు చేస్తాను సార్ నాకు నాకు భక్తి ఉన్నది దేవుడి మీద భక్తి ఉన్నది సార్ నాకు వాటరు నీళ్ళు నేను అనను సార్ సార్ చేపల పూడ్చి నేను తినను సార్ ఎక్కడంటే అక్కడ సార్ ఇట్లా సార్ యాగాలు చేస్తామని అనుమానిస్తే ఇక దాని వీకెవరు సార్ మాకు ప్రశాంత్ రెడ్డి గారు అంటే గొప్ప గౌరవం ఉంది సార్ సార్ వారు సార్ సార్ వారు యాగాలు యాగాలు చేయటము తప్పనిలేదు అధ్యక్ష వారు యాగాలు చేయాలి రాష్ట్ర ప్రజల గురించి క్షేమం గురించి ఆలోచన చేయాలి